ధనుర్మాసము ఇరవై మూడవ రోజు ఇరవై మూడవ పాశురం. మారిమలై ముజంగిల్ మన్ని కిడందురంగుం శీర్యశింగం అరివిత్తు తీవిళిత్తు వేరిమయిర్ పొంగ వెప్పాடும் పేరుందుదరి మూరిని మిరిందు ముజంగి పురప్పట్టు పోదరుమా పోలే నీ పూవై పూవண்ணా ఉన్ కోయిల్ నిన్రు ఇంగనే పోందరుళి కోప్పుడయ్య శీర్య సింహాసనత్తిరుందు యాం వంద కార్యం ఆరాయందరుళే లోరెంబావాయ్. శ్రీకృష్ణ అతసీ పుష్పవర్ణుడా, వర్షాకాలమున కొండ గుహలో స్థిరముగా నిద్రించిన బలిష్టము వీర్యవంతమగు సింహము తగిన సమయమున మేలుకొని కన్నులు చికిలించి తీవ్రముగా చూపులు నిగుడించి పరిమళము వ్యాపించునటుల జాలు విదిలించి బాగుగా సాగిలపడి దేహమును దులుపుకొని జలధరించి నాలుగు దిక్కుల చరించి గర్జించి గుహ నుండి బయలుదేరి వచ్చు రీతి నీవును నీ భవనము నుండి బయల్వెడలి జయావహము శ్లాఘనీయము అగు అధికారిక చిహ్నమగు సింహాసనమున అధివసించి మా అభీష్టము విచారించి కృప చేయుము. ఇది అద్వితీయమగు మా వ్రతానుష్ఠానము.